Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారా? దేవుని యొక్క కృపను బట్టి మరొక దినమును దేవుడు మనకు అనుగ్రహించి ఈ దినం దేవునితో సహవాసం చేయడానికి, ఆయన వాగ్దానాన్ని వినటానికి, ఆయన వాక్యంతో సహవాసం చేయడానికి మనకిచ్చిన ఈ మంచి సమయం బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఈ యొక్క కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకందరికీ ఈ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఈ యొక్క కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్యనిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఆమేన్. దేవుడి ఉదయకాలం మనల్ని పిలుస్తున్నాడు. ఆయన వాగ్దానం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన యొక్క విశేషమైన కృపను మనకివ్వడానికి, అంతేకాదు శాశ్వతమైన కృపను మనకివ్వడానికి ఆయన సన్నిధికి రమ్మని, ఆయనతో సహవాసం చేయమని ఒక నిత్య నిబంధన మనతో చేస్తున్నాడు. ఎందుకంటే మనం వినటం వల్ల బ్రతుకుతాం. దేవుని మాట మనల్ని బ్రతికింపచేసేది, దేవుని మాట మనలను శ్రమ కులుములో నుండి లేవనెత్తేది, దేవుని మాట మనలను ఇనుప కొలుములోంచి, చీకటగల దొంగ ఊబులోంచి లేవనెత్తేది. మీరు ఏ సమస్యలో ఉన్నా, ఒకవేళ రుణబంధకాల్లో ఉన్నా, ఒకవేళ కుటుంబంలో అసమాధానముతో ఉన్నా, ఒకవేళ మీ బిడ్డల జీవితంలో సరైన కార్యాలు చూడలేక మీరు ఇంకా సతమతమవుతున్న దేవుని యొక్క కృప కొరకు మీరు ఎదురు చూస్తున్నారేమో, ఈ ఉదయం దేవుడు మరలా మనలను హెచ్చరిస్తున్నాడు. మరొక్కసారి దేవుడు మనల్ని బలపరుస్తున్నారు. ఏమనంటే, చెవి యొగ్గి నా యొద్దకు రండి. దేవుని యొద్దకు వస్తే అప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు. మన విన్నపాలు ఆయనకు చెప్పినప్పుడు, మన యొక్క అవసరతలు ఆయనకు మనము దేవుని సందులో విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, మీరు వినిని ఎడల బ్రతుకుదురు. దేవుని మాట వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఏ బలహీనతలతో మీరు సతమతమైపోతున్నా, ఏ యొక్క అనారోగ్యముతో అస్వస్థతతో మీరు కృంగిపోతున్నా, దేవుడు అంటున్నాడు, ఇదిగో నా వాగ్దానం విని మీరు వినండి. ఈ వాగ్దానం వినటం వల్ల మీరు బ్రతుకుతారు. ఈ వాగ్దానం వినటం వల్ల మీకు స్వస్థత కలుగుతుంది. ఈ వాగ్దానం వినటం వలన మీ జీవితంలో గొప్ప మేలు జరగబోతుంది. ఎలాంటి మేలంటే, దావీదునకు చూపిన శాశ్వత కృప. దేవుని యొక్క కృప ఎవ్వరూ తీసివేయలేని. ఆయన ఒక్కసారి మన యెడల కృప చూపిస్తే ఆ కృపను మనుషులు ఎవ్వరూ దూరము చేయలేరు. కాబట్టి మీరు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ చింతతో ఉన్నా, ఏ వేదనతో ఉన్నా, ఏ యొక్క రుణబంధకాల్లో మీరు కృంగిపోతున్నా దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలు, శాశ్వతమైన కృప నేను నీకు ఇస్తాను, దావీదుకు చూపించిన కృప నేను నీకు ఇస్తాను, నిత్య నిబంధన నేను నీతో చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మనుషులు చేసే నిబంధనలు, మనుషులు చేసే ప్రమాణాలు కొద్ది కాలమే. స్నేహితులు ప్రమాణం చేస్తారు, నా ప్రాణం నీకు పెడతాను, నా ధనం నీకు పెడతానని. కానీ వారు కష్టకాలం వచ్చినప్పుడు కొన్ని దినాలుంటారు, కొన్ని దినాలు తొలగిపోతారు. కానీ మన దేవుడు నిత్య నిబంధన చేసే దేవుడు, నిత్యము ఆయన మనతో ఉండే దేవుడు. కాబట్టి దేవుని మాటను మనము చెవియొగ్గి ఆలకిస్తే, దేవుని యొక్క వాగ్దానం ప్రతి ఉదయము మీరు వింటే, దేవుని యొక్క వాగ్దానం ప్రతి ఉదయం మీరు నమ్మితే, ఈ దినము ఈ వాగ్దానం అనేకసార్లు వినండి, అనేకసార్లు నమ్మండి. నా దేవుడు ఈ యొక్క వాగ్దానం నా జీవితంలో నెరవేరుస్తున్నాడు, నాకు శాశ్వత కృపను చూపిస్తున్నాడు, నిత్య నిబంధన నాకు చేశాడని విశ్వసించగలిగితే నీ కుటుంబంలో తప్పనిసరిగా అతి త్వరలో నీ సమస్యలన్నిటికీ దేవుడు పరిష్కారం ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబం అంతటికి రక్షణ ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబం మీద ప్రతి సమస్యను ఆయన తొలగించి నీ బిడ్డలను నిన్ను ఆశీర్వాదకు వారసులుగా చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానం మీ జీవితంలో, అనేక మంది జీవితాల్లో నెరవేర్చి ఫలించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.